అగ్రరాజ్యం అనబడే అమెరికా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. వాళ్లకు మాజీ అధ్యక్షుడు, ప్రస్తుతం మళ్ళీ అధ్యక్ష ఎన్నికల బరిలో ఉన్నటువంటి డొనాల్డ్ ట్రంప్ మీద జరిగినటువంటి కాల్పుల సంఘటనతో అమెరికా కాదు ప్రపంచ దేశాలు కూడా చాలా మటుకు ఉలిక్కిపడ్డాయి. ఎందుకంటే అమెరికాలో ఏజెన్సీల గురించి, అమెరికాలో సెక్యూరిటీ సర్వీస్ ఈ ఏజెన్సీల గురించి చాలా కథలు కథలుగా చెప్పుకుంటారు. అటువంటిది ఒక ఎన్నికల ర్యాలీలో ఆ దేశానికి లాస్ట్ టైం అధ్యక్షుడిగా ఉండి ఇప్పుడు మళ్ళీ అధ్యక్షుడిగా పోటీ పడబోతున్న డొనాల్డ్ ట్రంప్ టార్గెట్గా వాస్తవానికి ఇక్కడ గురిపెట్టినట్టున్నారు. ఎదురుగా ఆయన పెన్సిల్వేనియాలో ఒక ఎన్నికల ర్యాలీలో ఉంటే ఇక్కడ గురిపెట్టినారేమో, కరెక్ట్ కుడి చెవుకు పైన నుంచి బుల్లెట్ పోయింది, కరెక్ట్గా కుడి చెవు పైన అని చెప్పి మొత్తం రక్తం. పాపం డొనాల్డ్ ట్రంప్ హుటాహుటిన ఆసుపత్రికి అయితే తరలించారు. బాగానే ఉన్నారట, ఇబ్బంది ఏం లేదని చెప్పి ఆ భద్రతా వాళ్ళు అంటే అధికారులు అయితే చెప్పారు. దీని మీద ప్రపంచ దేశాల అధినేతలందరూ కూడా చాలా మటుకు ఈ దాడిని ఖండించారు. భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా డొనాల్డ్ ట్రంప్ మీద జరిగిన కాల్పులను ఖండించుకుంటూ ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదు, ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదు, నా స్నేహితుడు త్వరగా కోలుకోవాలి అని చెప్పి నరేంద్ర మోదీ గారు కూడా ట్వీట్ చేశారు, భారతదేశ ప్రధానమంత్రి గారు కూడా. వరస మొత్తం మీద అమెరికా లాంటి దేశంలో సెక్యూరిటీ గురించి కథలు కథలుగా చెప్పుకునే దేశంలో వాళ్ళ దేశ మాజీ అధ్యక్షుడు, అది కూడా ఇప్పుడు పోటీ చేయబోయే అధ్యక్షుడు ఆయన రేసులో ముందున్నారు అని చెప్పి కూడా వార్తలు వచ్చే క్రమంలో నేరుగా ఆయన గురిపెట్టి కాల్చడం అన్నది డెఫినెట్లీ ఉలిక్కి పడేలా చేసే సంఘటనే. అండ్ ఆ కాల్పులు జరిపిన అతన్ని ఎవడైతే ఆ నిందితుడు ఉన్నాడో వాడిని మళ్ళీ భద్రతా దళాలు అక్కడికక్కడే కాల్చి చంపేశాయట, అక్కడికక్కడే కాల్చి చంపేశాయట. వెరసి మొత్తం మీద ఇప్పటికీ చాలా హీట్ ఎక్కి ఉన్న అమెరికా అధ్యక్ష ఎన్నికలు ఈ సంఘటనతో డెఫినెట్లీ మరింత మరింత హీట్ ఎక్కడం మాత్రం ఖాయం.